అరణ్యము అనే ప్రాంతములో పూర్వకాలములో సూతమహాముని అని ఒక గొప్ప మహర్షి గారు ఉండేవారట. ఆ మహర్షి గారు కొంతమంది శిష్యుల్ని పోగు చేసి వాళ్ళందరికీ కూడా గణపతి ఎలా పుట్టాడు, అలాగే గణపతికి విఘ్నాధిపత్యం ఏ విధంగా వచ్చింది, గణపతి ప్రథమ పూజితుడు ఏ విధంగా అయ్యాడు, ఈ వినాయక చతుర్థి నాడు గణపతిని పూజించవలసినటువంటి అవసరం ఏమిటి, వినాయక చతుర్థి నాడు గణపతిని పూజిస్తే వచ్చేటటువంటి ఫలితములు ఏమిటి, ఇలాంటి వివరములన్నీ కూడా ఆ శిష్యులకు తెలియపరుస్తున్నారట. ఆ కథ మనం కూడా శ్రద్ధగా విందాం. పూర్వకాలములో గజరూపంలో ఉండేటటువంటి రాక్షసుడు ఒక ఆయన ఉండేవాడు. గజరూపము అంటే ఏనుగు. ఆయనకి మన శరీరం అంతా కూడా మానవ శరీరం, తలకాయ మాత్రం ఏనుగు. ఆ ఏనుగు శిరస్సు, ఆ ఏనుగు శిరస్సు కలిగినటువంటి రాక్షసుణ్ణి గజాసురుడు అని పిలిచేవారు. ఆ గజాసురుడు ఈశ్వరుడు గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడట.
తపస్సు చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా గజాసుర, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను, నీకు తోచినటువంటి వరం కోరుకోవయ్యా, ప్రసాదిస్తాను అని అడగగా ఆయన కోరుకున్నాడట, స్వామి నాకు పెద్దగా వరములంటూ ఏమీ లేవు, నువ్వు కైలాస పర్వతాన్ని విడిచిపెట్టేసి ఒక ఆత్మలింగ రూపాన్ని ధరించి నీ యొక్క లింగం ఆత్మలింగం నా కుక్షిలో ఉండేటట్లుగా వరమయ్యవయ్యా అని వరం కోరాడట. అంటే ఆయన కడుపులో ఉండిపోవాలి, ఆ శివలింగ రూపంలో ఆత్మలింగ రూపంలో ఈశ్వరుడు ఆయన కడుపులోనే ఉండిపోవాలి అని వరం పొందాడు. సరే, ఈయన బోళాశంకరుడు కాదనలేక తథాస్తు అని వరం ఇచ్చేశాడు. ఎప్పుడైతే తథాస్తు అన్నాడో ఈశ్వరుడు కాస్త ఆత్మలింగ రూపంలో ఆత్మలింగ రూపాన్ని ధరించడం, ఆయన కుక్షిలోకి వెళ్ళిపోవడం అన్నీ జరిగాయి. ఇక పరమశివుడు లేనటువంటి కైలాస పర్వతాన్ని దేవతలు ఊహించుకోలేకపోయారు. చాలా బాధపడ్డారు. బాధపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. మొత్తం పార్వతీదేవి, ప్రమథ గణములు, ఈశ్వర పరివార దేవతలంతా కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. ఆ పార్వతీదేవి పలుకుతోంది, ఓ నారాయణ ప్రభో, భస్మాసురుడి యొక్క బారి నుండి నా భర్తను కాపాడి ఇచ్చావు, ఇప్పుడు కూడా ఏదైనా ఒక అని భావించి ఆయనేమో గంగిరెద్దును ఆడించేవానిలాగా అవతారం కట్టి శివుడి వాహనమైనటువంటి నందిని గంగిరెద్దుగా అలంకరించి వివిధ రకములైనటువంటి దేవతలందరికీ కూడా తలోక వాద్యము ఇచ్చి ఆ గజాసురుడు నివసించే పట్టణానికి వెళ్ళి ఆ గంగిరెద్దును చిత్ర విచిత్రములుగా నాట్యమాడించడం మొదలుపెట్టాడట. సరే, ఆ నోట ఆ నోట గజాసురుడికి తెలిసి ఆ నందీశ్వరుణ్ణి, ఆ గంగిరెద్దుని తన వద్దకు వచ్చి అక్కడ ఆడించమని కోరాడట ఆ గజాసురుడు. వెంటనే అవకాశం వచ్చింది కదా అని భావించిన విష్ణుమూర్తి ఆ శివుడి వాహనమైనటువంటి నందిని చిత్ర విచిత్రములుగా వివిధ రకములుగా ఆడించాడట. ఆ క్రీడకు గజాసురుడు చాలా సంతోషించి, నాయనా మీ యొక్క గంగిరెద్దు ఆడించినటువంటి విధానానికి చాలా సంతోషించాను, కాబట్టి మీరేదైనా వరం కోరుకోండి అని ఆ గజాసురుడు వీరిని కోరాడట. వెంటనే ఆ గంగిరెద్దుని ఆడించే వేషంలో ఉన్న విష్ణుమూర్తి బయటికి వచ్చి, అయ్యా మీ కడుపులో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి మాకు ఇచ్చేయండి అని వరం కోరాడట. ఎప్పుడైతే వరం కోరాడో వచ్చినటువంటి వాహనం నందీశ్వరుడని, ఆ ఆడించడానికి వచ్చినటువంటి ఆయన విష్ణుమూర్తని, ఈ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ దేవతలని అర్థమైపోయింది గజాసురుడికి.
నువ్వు తీసుకెళ్లి ఉగ్రసేనుడికి ఇవ్వయా అని పెట్టే బంగారంతో దేశాభివృద్ధి చేస్తాడు మహారాజు అన్నాడు. కృష్ణుడు అడిగాడు, అసలే చిన్నతనం నుంచి వెన్న దొంగ అని పేరు, నా దగ్గర మణి ఎత్తుకుపోతాడేమోనని కృష్ణుడి పట్ల అపవిత్రమైన భావన చేశాడు సత్రాజిత్తు. చేసి మణిని పట్టుకెళ్లి తన తమ్ముడు ప్రసేనుడికి ఇచ్చాడు. ఎందుకైనా మంచిది, వీడి జాగ్రత్తగా ఉంచుతాడు. ప్రసేనుడు వేటకు బయలుదేరాడు.
ప్రసేనుడితో కృష్ణుడు కూడా వెళ్ళాడు. అది భాద్రపద మాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష చవితి ప్రదోష వేళ అయింది. ఈ ప్రసేనుడు శరీర శోధనకి వెళ్ళాడు. శరీర శోధన అంటే మూత్ర విసర్జన చేయడం. మూత్ర విసర్జన చేశాడు. అరణ్యంలో కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదు. మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా, చేతులు కడుక్కోకుండా, ఆచమనం చేయకుండా, కనీసంలో కనీసం కాళ్ళు కడుక్కోకపోతే అపవిత్రత వస్తుంది శరీరానికి. వాడు ఉత్తమ కర్మలకు పనికి.